హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో home tour చేస్తున్నానండి. నేను చాలా రోజుల నుండి అయితే home tour చేయాలి అని అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు దాకా అయితే కుదరలేదు. ఇంకా నేను ఇదివరకు ఒకసారి అయితే home tour చేస్తున్నానండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్ వీడియో అయితే హోమ్ టూరే చేశాను. కాకపోతే అప్పుడు నాకు వీడియో ఎలా తీయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఈ ప్రాసెస్ అంతా కూడా ఏం తెలియకుండానే ఫస్ట్ వీడియో అయితే అది చేసేసాను. అందువల్ల ఆ వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ కాలేదు. ఇంకా చాలా మంది కామెంట్లో కూడా అక్క మీ home tour చేసి చూపించవచ్చు కదా, మీ ఇల్లు చూపించవచ్చు కదా అనేసి అయితే కొంతమంది వీడియోస్ కింద కామెంట్ చేసి అడిగారు. ఇంకా నేను లైవ్ చేసేటప్పుడు కూడా చాలా మంది అడిగారు. అందుకే మళ్ళీ ఒకసారి అయితే home tour చేస్తున్నాను. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో ఎక్కువ లెంత్ లేకుండానే తొందరగా అయిపోయేటట్టు అయితే చేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి ఇల్లు ఎలా ఉందో ఫస్ట్ అయితే చూపిస్తాను. నాకైతే మా ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఈ చిన్న ఇల్లే నాకు ఇంద్రభవనంతో సమానము. మీరు కూడా అంతే ఇష్టంగా చూడండి. ఫస్ట్ అయితే ఇల్లు చూపిస్తారండి.
ఇదిగోండి మా ఇల్లు బయట నుండి చూస్తే ఇలా ఉంటుంది. పైన తాటాకులతో కప్పుకున్నాము. గోడలంతా కూడా మట్టి గోడలేని, సిమెంట్ గోడలేం కాదు. ఇంక ఇంటి పక్కన అయితే సపారం ఉంటుంది. సపారం ఎదురుగా కోళ్ళు ఎక్కేదానికి కర్రలతో అయితే కట్టున్నారు. ఇంకా ఆ కర్రల పక్కనేనే పెద్ద సపోర్ట్ చెట్టు అయితే ఉంది. సపోర్ట్ చెట్టు ఎదురుగా ఇంటి ఎదురుగా లేండి బాత్రూమ్లు అయితే ఉన్నాయి. లెట్రూము స్నానం రెండు ఉన్నాయి. ఇంకా మట్టితో వేసిన పొయ్యిలు రెండు అయితే ఇంటి ఎదురుగానే ఉన్నాయి. ఈరోజు నీట్గా అలికేసి ముగ్గు అయితే వేస్తున్నాను. నేను మళ్ళీ క్లియర్గా మా ఇంటి చుట్టూ ఎలా ఉంటుందో నీట్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే కొద్దిగా శాంపుల్గా చూపించాను. ఇంటి చుట్టూ చెట్లుండి పచ్చంగా ఉంటుందండి, చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఇంటి లోపల చూద్దాము. రేకుల కింద అయితే ఇప్పుడే చూపించాను. ఇంటి లోపల చూపించిన తర్వాత క్లియర్గా రేకుల కింద అయితే చూపిస్తాను. ఇదిగోండి ఇంట్లోకి అయితే వచ్చేసాము. ఇంట్లో పైన ఎలా కట్టున్నారో కర్రలతో మీకు క్లియర్గా చూపిస్తాను. చూడండి ఈ కర్రలతో ఎంత నీట్గా కట్టున్నారు. ఈ కర్రలన్నీ ఒక గుడిసె ఆకారం వచ్చేటట్టు అయితే నీట్గా సర్దుకొని అయితే కట్టున్నారు. ఒక గుడిసె ఆకారం వచ్చేటట్టు కట్టిన తర్వాత ఈ కర్రల మీద తాటాకేసి నీట్గా కప్పుతారనమాట. అయితే ఈ కర్రలు వాడారు కదా కట్టడానికి, ఇందులో ఏ కర్ర కూడా వర్షానికి తడవకుండా ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే ఉంటాయండి. అది 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా 100 సంవత్సరాలైనా సరే తడవకుండా అలానే ఉంచామనుకోండి ఉంటాయి, అంత గట్టిగా ఉంటాయి. వీటిలో మేము ఎక్కువగా ఎదురు కర్రలు అయితే వాడున్నాము. కంపకర్రలుండి వేప కర్రలు అయితే వాడున్నాము. చూడండి ఈ దూలము ఎంత లావుగా ఉందో.
ఈ దూలంతో సపోర్ట్తోనే పైన తాటా కొంత కప్పున్నారు కదా, అదంతా కూడా నిలబడి ఉంటుంది అనమాట. కింద ఒక దూలం పెద్ద గట్టిగా ఉండే లావుగా ఉండే దూలం వేసి ఆ పైన ఇంకొంచెం సన్న దూలం అయితే వేసుకొని ఒకదానితో ఒకటి జాయింట్గా కట్టుకొని అయితే సపోర్ట్గా పెట్టుంటారు. ఇలాంటి దూలాలు 4 ఉంటాయండి. కింద పక్క ఏవి సపోర్ట్గా లేకుండా అంతా కూడా గోడ మీద బేస్ చేసుకొని మొత్తం అయితే కట్టున్నారు. మీకు క్లియర్గా నేను చెప్పలేకపోతున్నాను, నాకు కూడా సరిగ్గా తెలీదు. ఇంక ఇవైతే మా మట్టి గోడలండి. ఇవి చూడడానికి సిమెంట్ గోడలాగా కనిపిస్తాయి కానీ మట్టి గోడలు. ఈ మట్టి గోడలు ఎక్కడైనా ఒక దగ్గర చిన్న చిన్న పెచ్చుల్లో అయితే ఊడిపోయి ఉన్నాయి. మిగతా అంతా చూడడానికి అయితే నీట్గా ఉంది. కానీ చాలా వరకు చూస్తే సిమెంట్ గోడలు అనుకుంటారు. మట్టితో వేసి పైన అయితే సున్నం కొట్టేసున్నాము. మా గోడలు చూడడానికి పై పక్క మట్టి గోడ, కింద పక్క ఏమో సిమెంట్ గోడలా ఉన్నాయి కదా. ఇలా ఎందుకంటే మాకు ఒకసారి పెన్న ఎల్ల వచ్చిందండి. ఎల్ల వచ్చినప్పుడు ఇంట్లో చాలా నీరు వస్తాయి.
ఇది మట్టి గోడ, ఇది సిమెంట్,
నీరు వచ్చిన తర్వాత ఎక్కడ వరకు మట్టి గోడ ఉందో అక్కడ వరకు మొత్తం కరిగిపోయింది.
ఇది మట్టి గోడ, ఇది సిమెంట్.
ఇంకా మట్టి అంతా కరిగిపోయిన దగ్గర అంతా కూడా మేము సిమెంట్తో పై పైన అయితే రాయాల్సి వచ్చింది అదన్నమాట.
ఫస్ట్ అయితే ఈ పక్క చూపిస్తాను. అంటే మా ఇంట్లో ఒకే గదిలోనే అన్ని సర్దుకొని ఉంటానండి. అంటే ఒక పక్క కిచెన్ రూము, ఇంకో పక్క దేవుడి రూము, ఇంకో పక్క మేము పడుకునేదానికి అన్ని కూడా ఒకే గదిలో నేను సర్దుకొని ఉంటాను. ఎలా సర్దుకోయినాను ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే నా వంటగది ఇది చూపిస్తాను. చాలా వీడియోస్లో మీరు చూస్తారు కదా డైలీ వంట చేసుకునేది. ఫస్ట్ ఇక్కడ ఎలా సర్దుకోయినానో చూపిస్తాను, దాని తర్వాత మిగతా చూపిస్తాను.
వంట రూము, దేవుడి రూము అన్నారు అనేసి రూములు అనుకోకండి. ఒక గదిలో ఒక్కొక్క పక్క కేటాయించిన వరకు రూములు అనేసాను. ఇంక ఇక్కడ వరకు అయితే కిచెన్కి నేను కేటాయించిన స్థలం అండి. ఇక్కడ నేను గ్యాస్ పక్కనేని ఒక ట్రేలో అయితే కావాల్సిన ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా చేతికి అందే విధంగా ఇలా పక్కనే పెట్టుకోయినాను నీట్గా సర్దుకొని. ఇంక ఈ బుట్టలో అయితే ఉల్లిపాయలు ఉన్నాయి, తెల్ల ఉల్లిపాయలు అయితే ఉన్నాయి. ఇంకా పైన అయితే నేనే తయారు చేసుకున్నానండి. స్పూన్లు, గరిట్లు, చాకులు ఇవన్నీ పెట్టుకోవడానికి అయితే నేనే తయారు చేసుకున్నాను. నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇదైతే నేను ఓన్గా తయారు చేసుకున్నాను. ఇంతకుముందు స్పూన్లు ఇవి పెట్టేదానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించేది. అందుకే తయారు చేసుకొని నా గ్యాస్కి చేతికి అందే విధంగానే దగ్గరగానే పెట్టుకున్నాను. ఇంక ఈ డబ్బాలన్నీ కూడా పప్పులు ఉప్పులు ఉండే డబ్బాలండి. ఎక్కువగా కందిపప్పు, పెసరపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ డబ్బాల్లో సర్దుకుంటాను. ఇంక ఇక్కడైతే కల్లుప్పుని చింతపండు డబ్బాలు అయితే ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేసి చూపించలేను, లెంత్ ఎక్కువైపోతుంది. నేను మామూలుగానే లెంత్ తక్కువ చేయాలనే వీడియో చేశాను కానీ లెంత్ ఎక్కువైపోయింది. ఇంక ఇక్కడ అన్నీ కూడా నాకు వంట కావాల్సిన సామాన్లన్నీ, గిన్నెలు అన్నీ కూడా ఇక్కడే సర్దుకోయినాను. గ్యాస్ కింద, గ్యాస్ పక్కన మొత్తం కూడా నాకు ఏ గ్లాసులు కానీ, కూర గిన్నెలు కానీ, ప్లేట్లు కానీ, పైన మూతలు కానీ, దబర్లు అన్నీ కూడా నాకు ఏవేవి అవసరమో అవన్నీ ఇక్కడే సర్ది పెట్టుకోయినాను. కొన్ని అయితే బయట సర్ది పెట్టుకున్నాను, పెద్ద పెద్ద దబర్లు. ఇంకా నేను ప్యాకింగ్ ఓపెన్ చేయకపోయినవన్నీ కూడా ఇలా బకెట్లో వేసుకొని అయితే గ్యాస్ కిందే పెట్టుకుంటాను. డబ్బాల్లో అయిపోతే ఇవి ఓపెన్ చేసి మళ్ళీ వాటిల్లో వేసుకుంటాను అనమాట. ఇంక ఈ గ్యాస్ పక్కనే ఒక పెద్ద బీరువా అయితే ఉంది, పాతకాలం బీరువా. బీరువా పక్కన బ్యాగులున్ని బియ్యం డబ్బాలు అయితే ఉన్నాయి. బ్యాగుల్లో నా బట్టలు ఉంటాయండి. ఇంకా ఈ చిన్న బియ్యం డబ్బాలోన మేము తినే బియ్యం అయితే ఉంటాయి, కొనుక్కొని వచ్చే బియ్యం కట్ట బియ్యము. ఇంకా పెద్ద బియ్యం డబ్బాలో అయితే రేషన్ బియ్యం ఉంటాయి, కోలికి వేస్తాము. ఈ రేషన్ బియ్యం నేను దోశకి కానీ బోండాకి కానీ రాగి సంగటి చేసుకునేటప్పుడు బాగా వాడతానండి. ఇంకా ఇడ్లీ రవ్వ కూడా ఈ రేషన్ బియ్యంతోనే చేస్తాను. నేను ఎక్కువగా రేషన్ బియ్యం కూడా వాడతాను. ఈ రేషన్ బియ్యం మాకు కోలుకు కూడా బాగా ఉపయోగపడతాయి. ఇంక ఈ బియ్యం డబ్బాల పైన అయితే మా మామయ్యకి ఒక తాడు కట్టేసి ఆ తాడు మీదే మా మామయ్య బట్టల వరకు అయితే ఇలా నీట్గా మడత పెట్టేసి అయితే వేసుకున్నాను. ఇంకా రోజు పడుకొని లేచిన తర్వాత దుప్పట్లన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఈ బ్యాగుల పైన అయితే పెట్టుకున్నాను. ఈ బ్యాగుల్లో బట్టలు నేను రోజు కట్టుకునేవి కాకుండా చీరలు ఇంకా కొత్త డ్రెస్సులు ఉంటాయి కదా, ఈ బ్యాగుల్లో పెట్టుకున్నాను. నేను బీరువాలో నా బట్టలు ఏమీ ఉండవండి. ఇంక ఈ బ్యాగుల పక్కనేని రోజు పడుకునే మంచాలు అయితే ఉంచుతాము. నులక మంచాలేలేండి, ఇది డబుల్ కట్ బెడ్ కాదు, నులక మంచాలే ఉంటాయి. అదే పడుకున్నప్పుడు వేసుకుంటాము. మళ్ళీ తెల్లవారు లేచిన తర్వాత ఇలా నిలబెట్టేసి అయితే సైడ్కి అడ్డం లేకుండా పెట్టుకుంటాము. ఇంకా పైన అంతా కూడా నాకు ఎక్కువగా అవసరం లేని సామాన్లు డబ్బాలన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంక ఈ పక్క అయితే చూపిస్తాను.
వంటగది చూపించాను కదా, ఇప్పుడైతే దేవుడి గది. ఈ పక్క మొత్తం కూడా బట్టలు ఇంకా దేవుడి గది దగ్గర ఎలా సర్దుకోయినానో చూపిస్తాను.
కర్టన్స్ వేసున్నాను కదా, ఈ కర్టన్స్ వేసిన దగ్గర అయితే దేవుడి పటాలు పెట్టుకుంటాను. ఇక్కడ వరకు అయితే దేవుడి పటాలు కేటాయించుకున్నాను. దీపం పెట్టేసి దీపాలు ఆరిపోయిన తర్వాత మళ్ళీ కర్టన్స్ అన్ని నీట్గా కప్పేస్తాను. ఇది చూడడానికి దేవుడి రూమ్ లాగే ఉంటుందండి. మా రూమ్లోనే దేవుడి రూమ్ సపరేట్గా ఉన్నట్టుగానే కనిపిస్తుంది. అంటే కర్టన్స్తో నేను అంత నీట్గా కవర్ చేసి అయితే కప్పేస్తాను. దేవుడు రూము అదే దేవుడి పట్టాలు బయటికి కనిపించకూడదంట. ఇంక ఈ పక్కనేనే మా అత్త బట్టలు, నా బట్టలు, మా ఆయన బట్టలు, అందరి బట్టలు అయితే తీగలు కట్టేసి ఎవరి వాళ్ళు సపరేట్గా అయితే వేసుకొని ఉంటాము. ఒకరి బట్టలు ఒకరి అయితే కలవండి. మా బుడ్డోడు అయితే ఒక ట్రేలో నీట్గా మడత పెట్టేసి అయితే పెట్టేసి ఉంటాను. ఇక్కడ పొట్టు వేసుకొని కోడిగుడ్లు అయితే పెట్టుకుంటాను, ఫ్రిడ్జ్ లేదు కదా. ఇంక ఈ ట్రేలోనే మా బాబు బట్టలు ఉన్నాయి. ఈ బకెట్లో ఎండుమిర్చి మిరపకాయలు అయితే ఉన్నాయండి. అన్నీ ఒకే దాంట్లో కలిపి పెట్టేయకుండా ఎండుమిర్చి వరకు అయితే సపరేట్గా పెట్టుకున్నాను. ఇదనమాట. ఇక్కడ వరకు అయితే చూసారు కదా, ఇదే నా చిన్న గది. ఈ గదిలోనే ఇలా అన్నీ అయితే సర్దుకోయినాను. ఇప్పుడు దాకా ఒకే గదిలో సపరేట్ సపరేట్గా చూపించాను కదా, ఇప్పుడు అంతా కలిపి చూపిస్తాను చూడండి. ఇక్కడ వరకు అయితే కిచెన్కి కేటాయించాను. బీరువా పక్కన బియ్యం డబ్బాలు, బట్టలు, ఇంకా ఈ మంచము రాత్రి పడుకుని వేసుకునే మంచాలు, దాని తర్వాత ఎత్తేస్తాను. దాని తర్వాత దేవుడి పటాలు, ఇంకా మేము రోజు కట్టుకునే బట్టలు ఇప్పుడు బయట అయితే చూపిస్తాను.
ఇప్పుడు మీకు నేను రేకుల కింద ఎలా సర్దుకున్నానో చూపిస్తాను. చాలాసార్లు మీకు వీడియోలో చూపించున్నాను కానీ మళ్ళీ ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. మొత్తం టీవీ ఇవన్నీ కూడా బయటే ఉన్నాయి, ఎలా పెట్టుకున్నానో చూపిస్తాను.
ఇది మా రేకుల కిందండి. ఈ రేకుల కిందనే మా టీవీ, అద్దము, ఫ్యాను, గొడుగులు, ఇంకా నేను మిక్సీ ఆడించేది, అన్నం కుక్కరు అన్నీ కూడా ఇక్కడే పెట్టుకొని వాడుకుంటాను. మంచినీరు ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటాము. మావి ఇంకా ఈ బయట పెట్టిన దానికి తలుపులు కూడా ఏం లేవండి, ఓపెన్గానే ఉంటుంది. ఎప్పుడైనా కోతులు వచ్చి ఎత్తుకోపోయినా ఏం చేయలేము. కానీ ఇప్పుడు వరకు అయితే అలాంటి ప్రాబ్లం రాలేదు. ఇది అన్నం కుక్కరు, మంచినీరు అండి. మంచినీరులో ఒకటి రాగి బింది, ఒకటి ఇత్తడి బిందె అయితే వాడుకుంటున్నాము. రాగి బిందెలో కానీ ఇత్తడి బిందెలో కానీ నీరు తాగితే చాలా అంటే చాలా మంచిదంట ఆరోగ్యానికి. మా ఇంట్లో ప్రస్తుతానికి ఆ బిందెలే ఉన్నాయి. ఇంక ఇవైతే కరెంట్ వండి. కరెంట్ అంటే అన్నం పెట్టుకున్న, మిక్సీ వేసుకున్న పైన ప్లగ్ పెట్టుకునే కరెంటు బోర్డులు అవి. ఇంకా రేకుల కింద అయితే ఇలా ఉంచుకొని ఉన్నాను. ఇలా అయితే సర్దుకొని ఉన్నామండి. ఇంక ఈ పక్క అయితే మా అత్త మా మామయ్య రాత్రులు అయితే పడుకుంటారు అదనమాట. ఇంక ఇంట్లో మొత్తము రేకుల కింద ఇంట్లో మొత్తం చూపించేశాను కదా. ఇంట్లో వరకు అయితే ఇలా ఉంటుంది. అన్నీ నీట్గా సర్దుకొని ఉంటాను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు నీట్గా క్లియర్గా బయట అయితే చూపిస్తాను.
బయట ఈ పొయ్యిలు, ఇంకా పక్కనే దొడ్డే, ఇవన్నీ ఎలా పెట్టుకున్నాను నేను, గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం ఇవన్నీ ఎక్కడ చేస్తానో మొత్తం కూడా క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడైతే బయట చూపిస్తాను. చుట్టూ కూడా చెట్లు నిండా ఉంటాయండి. ఎలా ఉంటాయో మొత్తం క్లియర్గా చూపిస్తాను చూడండి.
మా ఇంటి పైన పెద్ద వేప చెట్టు అయితే ఉందండి. అందువల్ల మా ఇంట్లో చాలా చల్లగా ఉంటుంది, పైన నీడ ఉంటుంది కదా. ఇంక ఈ పక్క అయితే పెద్ద కాన చెట్టు ఉంది సపారంలో. ఈ కాన చెట్టు వల్ల సపారంలో ఏసీలో పడుకున్నట్టే ఉంటుందండి, అంత చల్లగా ఉంటుంది. చెట్ల కింద కదా మా ఇల్లు ఉన్నాయి, ఎక్కువగా ఒక్క అనిపిది. ఎండాకాలం కూడా చల్లగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకెందాకలు చెప్పాను కదా, ఇవి కోళ్ళు ఎక్కే కర్రలు అనమాట. కోళ్ళు అయితే వచ్చేసాయి పైకి ఎక్కేదానికి. పిల్లలు కూడా చూడండి ఎంత బాగా ఎక్కుతున్నాయో. ఈ కర్రలు ఒకప్పుడు అయితే కొద్దిగా పొడుగ్గా ఉండేటి, ఇప్పుడు కిందకైతే కట్టున్నాము. కోళ్ళు ఎక్కువగా దెబ్బతింటున్నాయి పైనుండి కింద పడేటప్పుడు. ఇంకా సపోటా చెట్టు ఎదురుగానే మా బాత్రూమ్లు అండి, లెట్రూము, స్నానం రూమ్ రెండు ఉన్నాయి. ఇంకా నా మట్టి పొయ్యిలు, ఈ మట్టి పొయ్యిలు ఈరోజే నీట్గా అలిగేసి నీట్గా ముగ్గులు అయితే వేస్తున్నాను. చూడడానికి నీట్గా కనిపిస్తుంది. గొండి మా బాత్రూంలో. మీకు ఇప్పుడు దాకా మా బాత్రూంలో ఎప్పుడు చూపించలేదు కదా. లోపల చూడడానికి అసహ్యంగా ఉండదు కానీ చూసేంత బాగా అయితే ఉండదండి, అసహ్యంగా అయితే అసలు ఉండదులేండి. ఇది మా జామ చెట్టు. ఇప్పుడు చిన్న చిన్న పిందెలు అయితే వచ్చున్నాయి, పైకి ఉన్నాయి కాబట్టి మీకు కనిపించడం లేదు. ఈ పైన లోపల వరకు అయితే దొడ్డు అండి, ఈ తడికిల అవతల వరకు అయితే దొడ్డు వేస్తున్నాము. దొడ్డు అంటే మళ్ళీ ఏమో అనుకోకండి, అంటే చుట్టూ ప్లహరీలా కట్టేసి లోపల వరకు కోళ్ళు ఇవేవి వెళ్ళకుండా అయితే ఇలా కట్టుకొని ఉన్నాము. ఈ లోపల వరకు అయితే మాకు నీరు వస్తాయండి. ఈ లోపల నీరు వచ్చే పైపులన్నీ కూడా ఉన్నాయి, అందువల్ల ఇక్కడే నీరు పట్టేసి అయితే పెట్టుకొని ఉన్నాను.
ఇంకా మా మోటార్ అయితే పనిచేయటం లేదు. చెట్లు అయితే ఇంటి చుట్టూ చాలా ఉన్నాయండి. అవన్నీ నీట్గా చూపించలేకపోయాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని. ఇక్కడైతే నేను గిన్నెలు తోముకుంటానండి. తొట్టి దగ్గర తెచ్చేసుకొని గిన్నెలు కానీ బట్టలు కానీ ఇక్కడే చేసుకుంటాను. మీరు రోజు వీడియోలో చూపిస్తాను కదా, మ్యాక్సిమం గిన్నెలు తోమేది అయితే ప్రతిరోజు చూపిస్తానే ఉంటాను ప్రతి వీడియోలోన. ఇంక ఇది మా బోరు. ఈ బోరు పక్కనే మోటార్ అయితే ఉంది. మోటార్ చెడిపోయింది అనమాట. ఇంక ఇక్కడైతే మీకు చుట్టూ కూడా మేము తడికిలతో ప్లహరీలాగైతే కట్టుకొని ఉంటామండి, ఇంట్లోకి ఏవి రాకుండా. ఇంటి పక్కన చూడండి, చూడడానికి ఎంత పచ్చగా మొక్కలన్నీ నీట్గా పెరిగిపోయి ఉన్నాయో. రెండంటే రెండు సార్లు వర్షం పడ్డది, ఇంత పచ్చగా అయిపోయింది. ఇంటి చుట్టూ చూసామనుకోండి, ఎక్కడ చూసినా పచ్చదనమే ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది. మా ఇల్లు కూడా కనిపించదు ఈ చెట్ల మధ్యలో, అంత ఎక్కువగా చెట్లు ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది వాతావరణము. మా ఇంటి వెనకని పెద్ద మామిడి తోట అయితే ఉంది. మామిడి తోట నేను మళ్ళీ ఇప్పుడు చూపించలేనులేండి, అదంతా చూపించేటప్పటికి లెంత్ ఎక్కువ అయిపోద్ది. నేను ఈ మధ్యలో ఎప్పుడైనా సరే village tour చేస్తాను, ఖచ్చితంగా మా విలేజ్ మీకు నచ్చుద్ది. ఇంక ఇవైతే ఇంటికి ఎదురుగా తాటాకులతో అయితే ప్రహరీలాగా కట్టున్నాము. ఎదురు కర్రలతో తడికిలేసేసి ఆ తడికిలకి తాటాకులు అయితే కట్టున్నాము. అంటే లోపలికి ఏవి రాకుండా, కుక్కలు కానీ పిల్లులు కానీ బర్రెలు ఇలాంటివి రాకుండా ఇలా అయితే కట్టుకోయినాము. చాలా బాగుంటుందండి. చుట్టూ కూడా తడిగిలు కట్టుకొని ఇలా ప్రహరీలాగా కట్టుకుంటే. కాకపోతే 6 నెలలకు ఒకసారి మళ్ళీ నీట్గా గట్టిగా అయితే కట్టుకుంటూ ఉండాలి. ఆ పని అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇంక ఇదండి మా ఇల్లు. చూడండి, ఇంటి చుట్టూ కూడా ఉంటాయండి ఈ తడికిలు. మీరు చాలాసార్లు వీడియోలో చూసే ఉంటారు నాకు తెలిసి.
ఇంకా మా ఇల్లు అంతా చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో మా ఇల్లు ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే మా ఇల్లు చాలా అంటే చాలా ఇష్టము. మా ఇల్లు ఈ చిన్న ఇల్లే నాకు ఇంద్రభవనంతో సమానం అండి. చాలా హ్యాపీగానే ఇంట్లో ఉంటాం మేము. ఇంటికి అద్దె కట్టే అవసరం లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవు, అప్పులు లేవు. సింపుల్గా అయితే లైఫ్ సాగిపోతుంది. మంచి ఇల్లు కట్టుకోవాలని కోరిక అయితే ఉంది, కానీ అది ఎప్పుడు నెరవేరితే అప్పటికే నెరవేరుద్ది. కంగారు అయితే ఏం లేదు. ఈ ఇంట్లో ఉండడానికైనా నాకు ఎలాంటి ఇబ్బంది లేదు. నాకు మా ఇల్లు అంటే చాలా అంటే చాలా ఇష్టము. చాలా వీడియోస్లో కూడా మీకు చెప్పున్నాను. మీకు మా ఇల్లు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, నాతో పాటు మీరు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you అండి. Bye bye.